హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది రాడిష్ మొక్క. ఈ రాడిష్ మొక్క గింజలు కూడా రెడ్ కలర్ పింక్ కలర్లోగే ఉన్నాయి. అవే తెచ్చి పెట్టేశాను. ఈ మొక్క కింద రాడిష్ అయిపోయినట్టుంది, బయటకు వచ్చేసి ఇలా పువ్వు పూసేస్తుంది. ఇదిగో చిన్న చిన్న మొగ్గలు వచ్చేసినాయి ఈ రాడిష్ మొక్కకి. తర్వాత ఇలా కొమ్మ కొమ్మకి ఇలా మొగ్గలు వచ్చేసి ఇలా వైట్ కలర్లో అయితే రాడిష్ పువ్వు పూసేస్తుంది. ఇలా పూస్తుంది, మొగ్గలు వచ్చేసి పువ్వులు చాలా అందంగా అనిపిస్తున్నాయి. చాలా కొత్త రకంగా ఉన్నాయి పువ్వులు అయితే. తర్వాత ఈ పువ్వులు వాడిపోయి ఇలా రాలిపోతూ ఉన్నాయి. ఈ పువ్వులు ఇలా వాడిపోయి పూసిన తర్వాత ఇలా వాడిపోతున్నాయి. మరి ఇందులో విత్తనాలు వస్తాయో ఏంటో తెలియదు. ఈ రాడిష్ మొక్క ఈ విధంగా ఉంటే, ఈ పక్కన ఇంకొక రాడిష్ మొక్క, దీనికి ఆకులు ఏం లేవు, ఇలా బాగా వచ్చేసింది. అప్పుడు దీనిలాగే ఉండే. తర్వాత ఇది చిన్న చిన్న ఆకులు వచ్చేసి ఇలా అడ్డమైతే పడిపోయింది. ఇక దీనికి కూడా ఇప్పుడు చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, ఇంకా అప్పుడు పెద్ద ఆకులు ఉన్నాయి ఇలా. అయితే ఈ మొక్క కూడా ఇంతకుముందు ఇలాగే ఉండే పెద్ద ఆకులు, కానీ తర్వాత ఇది ఇలా మారిపోయింది. మరి అయితే ఇది మొగ మొక్క అనుకుంటున్నాను, దీనికి విత్తనాలు రావేమో బహుశా. ఇది ఆడ మొక్క అనుకుంటా, అందుకే ఇది పూలు పూస్తుంది. దీనికి విత్తనాలు వస్తాయి అనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా మనకు తోటలో రాడిష్ వచ్చేసితే మనం హార్వెస్ట్ చేసేసి రాడిష్ కాయతో పచ్చడి అయితే చేశాను. ఇప్పుడు కూడా రాడిష్ వచ్చేసినాయి మన తోటలో, ఇంకా వీటిని హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ కూడా ఒక రాడిష్ ఉంది. ఇది ఇప్పుడే పూత కోసం అని చెప్పి చిన్న చిన్న ఆకులు వచ్చేస్తున్నాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇవి కంప పెట్టాను కాబట్టి ఇలా రేగంప ఈ రాడిష్ గడ్డలు మనకి అందుబాటులో ఉన్నాయి. లేకపోతే ఈ ఎప్పుడు మనకు దొరకకుండా అయిపోయాయో భూమిలో నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఈ రాడిష్ పువ్వులు చాలా అందంగా ఉన్నాయి, చూడడానికి చాలా వెరైటీగా ఉన్నాయి. ఎన్నడూ చూడని ఈ పువ్వులు చూసేసరికి నాకు చాలా వింత చూసినట్టుగా అనిపించేసింది. చాలా ముద్దు వచ్చేస్తున్నాయి ఈ పువ్వులు అయితే నాకు. Okay friends, bye.